YCP party ఓడిపోయిన తర్వాత కీలక పరిణామాలతో చోటు చేసుకుంటున్నాయని చెప్పొచ్చు. అలాంటిది జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో అనేక అక్రమాలు కానివ్వండి, స్కామ్లు అన్ని బయటపడుతున్నాయని చెప్పొచ్చు. అలాంటిది ఇప్పుడు చూసుకుంటే కనుక జగన్మోహన్ రెడ్డి గారి మేనల్లుడు రాజారెడ్డి గారు రాజకీయాల్లోకి ఎంట్రీ ఇస్తున్నట్టు తెలుస్తుంది. మరి దీని గురించి విశ్లేషించుకోవడానికి మనతో పాటు senior journalist and doctor Durga Vadlamani గారు ఇప్పుడు మనతో ఉన్నారు. నమస్తే మేడం.
నమస్తే అండి.
మేడం, మరి ycp పార్టీ ఓడిపోయిన తర్వాత కీలక పరిణామాలు అయితే చోటు చేసుకున్నాయి. అలాంటిది జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో అనేక స్కామ్లు కానివ్వండి, అనేక కేసులు అయితే ఇప్పుడు బయటపడుతున్నాయని చెప్పొచ్చు. సో అలాంటిది జగన్మోహన్ రెడ్డి గారి మేనల్లుడు రాజారెడ్డి గారు పాలిటిక్స్ లో ఎంట్రీ ఇస్తున్నట్టు వార్తలు అయితే వినిపిస్తున్నాయి. ఏ విధంగా చూడొచ్చు అంటారు?
మంచిదేనండి. ఇప్పుడు ఎవరికి మంచిది? ycpకి మంచిదా? ఆంధ్రప్రదేశ్కి మంచిదా? మనకు తెలియదు ఎవరికి మంచిదో. కానీ రాజారెడ్డి గారి ముని మనవడు, రాజారెడ్డి గారి మనవరాలు కొడుకు.
ఓకే.
మీరు చెప్పండి, వైఎస్ జగన్మోహన్ రెడ్డికి మేనల్లుడు, రాజశేఖర రెడ్డి గారికి కూతురి కొడుకు, విజయమ్మ గారికి మనవడు.
అవును.
ఇన్ని అర్హతలు ఉన్నాయి అబ్బాయికి. వ్యక్తిగత అర్హతలు అంటారా, ఫారిన్లో చదువుకుని వచ్చాడు, ఎడ్యుకేటెడ్. కాకపోతే రాజారెడ్డి మునిమనవడు కాబట్టి రాజారెడ్డి అంశ ఏమైనా ఉందా? ఉంటే మాత్రం ఆంధ్రదేశానికి నష్టమే.
అవును.
అలా కాకుండా సౌమ్యుడు, మంచివాడు అయ్యి మంచిగా రాజకీయాలు చేయాలి అనుకుంటే మాత్రం అతని ఎంట్రీని అందరూ ఆహ్వానిస్తారు. అతను కొత్తగా రావాలని అనుకుంటున్నారు. ఇప్పుడు ఎవరికి బాధ అంటే జగన్మోహన్ రెడ్డికి బాధ. ఎందుకు బాధ? ఓ పక్క చెల్లెల్ని పంపించేశాడు, ఇంకో పక్క తల్లిని పంపించేశాడు. ఇప్పుడు ఆయన అసెంబ్లీకి వెళ్ళడు, పేరుకి ఎమ్మెల్యే పులివెందులకి. ఇప్పుడు వెళ్ళినప్పుడు ప్రజలు, ఇప్పుడు ఈ రాజారెడ్డి కనుక కొంచెం పులివెందుల్లో, కడపలో, చుట్టుపక్కలంతా కొంచెం యాక్టివ్గా ఉన్నాడు అనుకోండి, అందరి దృష్టి మరలుతుందిగా.
అవును.
నష్టం ఎవరికి? ఓన్లీ జగన్మోహన్ రెడ్డికి. ఇప్పుడు ఇతను వచ్చినంత మాత్రాన రాజకీయాల్లో ఏమి అంటే ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కొత్తగా జరగబోయేది ఏం లేదు, ఏం మిరకిల్స్ అయితే జరగవు. కాకపోతే 29 ఎన్నికలకి ఇతను ఏమైనా పుంజుకుంటే కాంగ్రెస్కి 1% ఏమన్నా ఓట్లు పెరగచ్చు, అంతే.
మేడం, ఇంకొకటి, ఇప్పుడు పులివెందుల జెడ్పీటీసీ ఎన్నికల నేపథ్యంలో చూసుకుంటే కనుక సొంత సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు కానివ్వండి, జగన్మోహన్ రెడ్డి గారి ఫ్యామిలీ మెంబర్స్ కూడా వేరే పార్టీలోకి అయితే జాయిన్ అవుతున్నారని చెప్పొచ్చు. సో ఇన్ని మార్పులు చేర్పులు అయితే వస్తున్నాయి. సో ఇప్పుడు చూసుకుంటే కనుక ఒకవేళ రాజారెడ్డి గారు ఎంట్రీ ఇస్తే ఏ విధంగా ఉంటుందంటారు?
అదే చెప్తున్నా. ఇప్పుడు మనం అంటే చూసుకుంటే కనుకైతే ఇప్పుడు షర్మిల అనే వ్యక్తి వాళ్ళ ఇక్కడ తెలంగాణలో ట్రై చేసుకున్నారు, ఆవిడకి వర్కౌట్ అవ్వలేదు, ఆంధ్రప్రదేశ్కి వచ్చారు. వచ్చినా కూడా కాంగ్రెస్కి ఆవిడ ఒక ప్లస్ ఏం అవ్వాల. ఇప్పుడు షర్మిల రాజశేఖర రెడ్డి కూతురుగా ఎంట్రీ ఇచ్చినప్పటికీ షర్మిల తీసుకొచ్చిన ఓటు శాతం అంతా చాలా మైన్యూట్. కాబట్టి ఇంకొకటి మైనస్ ఆవిడ మీద వినిపిస్తోంది, ఆవిడ అసలు కూటమి ప్రభుత్వాన్ని ఏమీ అంటలేదు, వాళ్ళకి వ్యతిరేకంగా గళం విప్పట్లేదు, ఎంతసేపు అన్నగారిని టార్గెట్ చేసింది. సో ఈ నేపథ్యంలో రాజారెడ్డి కనుక ఎంట్రీ ఇస్తే ఇప్పుడు ఏమవుతుంది? ఇతను రెండు రకాలు. ఒకటి, రాజారెడ్డి ప్రేమ వివాహం చేసుకున్నారు.
అవును.
ఆ అమ్మాయి ఎవరు? ప్రియా అట్లూరి. సో ఆ అమ్మాయి కమ్మ సామాజిక వర్గానికి చెందిన అమ్మాయి. సో అదొక ప్లస్ ఏమన్నా అవుతుందా మనకు తెలియదు. అంటే మీకు ఎంత కాదనుకున్నా ఆంధ్రప్రదేశ్లో కుల రాజకీయాలు అనేవి తప్పవు.
అవును.
అది it's an open secret. ఒకటండి, కులాల గురించి మాట్లాడొద్దని చెప్తూ మనం, నాకు ఒకటి అర్థం కాని విషయం ఏంటంటే కులగణన కావాలి.
అవును.
ముఖ్యంగా కాంగ్రెస్ ఇప్పుడు కులగణన మీద బాగా దృష్టి పెట్టింది. రెండోది, రిజర్వేషన్స్ అఫ్ కోర్స్ ఉన్నాయి. అవి కాకుండా మీకు ఓటు బ్యాంక్ వచ్చేసరికి మళ్ళీ కులాలు కావాలి. కానీ మనం ఎందుకు కులాల గురించి మాట్లాడకూడదు నాకు అర్థం కాదు. రాజకీయాలన్నీ కూడా కులాల మీద ఆధారపడే జరుగుతున్నాయి మొత్తం దేశం మొత్తం కూడా.
అవును.
అలాంటప్పుడు ఎందుకు మాట్లాడకూడదు? ఒకటి. రెండోది, ఇతనికి ప్లస్ పాయింట్ కావచ్చు, భార్య అనే ఒక అమ్మాయి కులం ప్లస్ అవుతుందా? ఇన్నున్నాయి. ఇంకొకటి, అతను ఇప్పుడు కొంచెం యాక్టివ్గా ఉంటానని చెప్పారు. మొన్న వాళ్ళ తాత వర్ధంతికి వచ్చి ఆ రోజు ఇమోషన్ అయ్యాడు ఆయన. ఆ తర్వాత ఇప్పుడు ఉల్లి రైతుల సమస్యలు ఉన్నాయి కాబట్టి, అంటే మేనమావకి తెలియని అంశాన్ని ఈయన మాట్లాడతాడా? మేనమావ పాపం ఇంకా హెరిటేజ్ వాళ్ళు ఉల్లిపాయలు అమ్ముతున్నారు, 35 రూపాయలకి అమ్ముతున్నారు, అది ఎప్పుడో వేరే వాళ్ళు కొనేసుకుని అది ఇప్పుడు రిలయన్స్ చేతిలో ఉంది అనే సంగతి తెలియకుండా పాపం జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. అంటే పరదాల్లో ఉంటే ఏమవుతుందో జగన్మోహన్ రెడ్డిని చూస్తే అర్థమవుతుంది. పరదాల ముఖ్యమంత్రిగా 5 ఏళ్ళు గడిపినందుకు ఇవాళ ఆయనకి పాలిటిక్స్ తెలీదు, పాలిటిక్స్ అర్థం కావు, జనరల్ నాలెడ్జ్ లేదు, అసలు ఏం జరుగుతోంది, అసలు చంద్రబాబు నాయుడు గారు భార్య ఏం బిజినెస్ చేస్తారు అనే సంగతి కూడా తెలియకుండా ఉన్నారు.
మనం ఇప్పుడు రీసెంట్గా చూసుకుంటే కనుక ycp నేతలు సోషల్ మీడియా వేదికగా మేము అధికారంలోకి వచ్చిన తర్వాత అందరి సంగతి రప్ప రప్ప అంటూ చూస్తామంటూ కూడా చెప్పడం జరిగింది. ఏ విధంగా చూడొచ్చు అంటారు?
ఏం రప్పరప్ప అండి, ఇంకేం రప్పరప్ప? మీ జెండా రెపరెపలాడుతుందో చూసుకోండి ముందు, రప్పరప్ప తర్వాత. అది ఎప్పుడో అవనతం అయిపోయింది. మీ జెండా ఉందా ఎక్కడైనా? మీ జగన్మోహన్ రెడ్డి బయటకు వస్తున్నాడా? ఎంతసేపు మీరు వెళ్ళి ధర్నాలు చేయండి, మీరు వెళ్ళి గొడవలు చేయండి అంటాడు. గట్టిగా బరిలోకి దిగలేడు. మొన్న వెళ్ళాడు, ఆ బురదలో కాలు పెట్టాడా? పెట్టాడు. భయం. ఉల్లిపాయలు అంటాడు, ఇంకేదో. అసలు ఉల్లిపాయ అంటే తెలియదు. ఉల్లిపాయ అంటే మళ్ళా ఆలుగడ్డ చూపిస్తాడు. ఉర్లగడ్డ అంటే ఆలుగడ్డ, ఉల్లిపాయ అంటే ఉల్లిగడ్డ అనే సంగతి తెలియదు ఆయనకి.
అవును.
ముందు ఆ జ్ఞానం తెచ్చుకున్నాక నెక్స్ట్ వాళ్ళు 29లో వస్తారా రారా, ఎవరి సంగతి తేలుస్తారు, ఈలోగా మీ సంగతి ప్రజలు ఏం తేలుస్తారో మీరు చూసుకోండి. ఏది ఏమైనా ఇప్పుడు రాజారెడ్డి రావడం అనేది ఎవరికి ప్లస్ మైనస్ ఏం లేదు. మైనస్ ఉంటే గింటే ఓన్లీ జగన్మోహన్ రెడ్డికే ఉంటుంది.
ఓకే.
అంతకు మించి ఎవరికి వచ్చే నష్టం లేదు, లాభం లేదు.
సో మనం అంటే ఫైనల్ గా అంటే లిక్కర్ స్కామ్ లో చూసుకుంటే కనుక కీలక పరిణామాలు చోటు చేసుకుంటే అంటే జగన్మోహన్ రెడ్డి గారి చుట్టూ ఉచ్చు బిగుస్తుందన్న నేపథ్యంలో ఇప్పుడు కీలకంగా ఉన్న ముగ్గురికైతే బెయిల్ లభించింది. సో దీన్ని ఏ విధంగా చూడొచ్చు అంటారు?
ఇవాళ అదే దాని మీద హైకోర్టు ఇంకా తీర్పు ఇవ్వాలి, అదొకటి. రెండోది, ఇప్పుడు మీరు లిక్కర్ స్కామ్ అన్నారు కాబట్టి ఈ లిక్కర్ స్కామ్కి రాజారెడ్డికి ఉండే లింకు మనం మాట్లాడుకుంటే, ఇప్పుడు లిక్కర్ స్కామ్లో అంటే అంతిమ లబ్ధిదారుడు అరెస్ట్ అయితే జగన్మోహన్ రెడ్డి, అప్పుడు రేపొద్దున పార్టీ పగ్గాలు తెలియకుండా ycp పగ్గాలు రాజారెడ్డి చేతికి వస్తాయా అనేది వేచి చూద్దాం.
అంటే ఇంకోటి మేడం, అంటే లిక్కర్ స్కామ్ లో కీలకంగా ఉన్నారని చెప్పొచ్చు ధనుంజయ రెడ్డి గారు కానివ్వండి, కృష్ణమోహన్ రెడ్డి, గోవిందప్ప బాలాజీ. అలాంటిది లాస్ట్ స్టేజ్ లో ఉన్న సిట్ విచారణ అయితే జరుగుతుంది. ఇప్పుడు వీళ్ళకి బెయిల్ రావడం ఏ విధంగా చూడొచ్చు అంటారు?
అది మనం చెప్పలేమండి, ఇవి అనూహ్య పరిణామాలు జరుగుతూ ఉంటాయంటాం కదా, అట్లా జరిగింది. ఇప్పుడు మరి హైకోర్టు దీని మీద మళ్ళీ స్టే ఇస్తుందా ఇవ్వదా ఇవాళ తేలుతుంది మనకి, తేలాక దాని గురించి మాట్లాడాలి. సో ఇదంతా పక్కన పెడితే ఇప్పుడు అసలు యాక్చువల్గా రాజారెడ్డి ఎంట్రీలో షర్మిల పాత్ర ఎంత, షర్మిల భర్త గారి పాత్ర ఎంత అనేది తెలియాలి. అంటే తెర వెనక రాజకీయాలు ఏం జరుగుతున్నాయి, అన్నగారిని దెబ్బతీయటానికి కొడుకుని ఆవిడ తయారు చేస్తున్నారా, కొడుకుని రంగంలోకి దింపుతోందా అంటే రాజారెడ్డి ఇంకా మెంటాలిటీ ఎవరికి తెలియదు, అంటే ఇంకా చిన్నవాడు, ఎగ్జాక్ట్గా మనకేమీ తెలియదు. అంటే మేనమామ పోలికలు పుణికి పుచ్చుకుంటే మటుకు రాజకీయాల్లో రాణించలేడు, అంతవరకు చెప్పచ్చు. మేబీ ఎమ్మెల్యే అవ్వచ్చు అంతే.
ఓకే.
అంటే ఇప్పుడు అవినాష్ రెడ్డికి భయమే ఇప్పుడు రాజారెడ్డి ఎంట్రీ ఇస్తే, ఎందుకంటే ఉడుకు రక్తం కాబట్టి.
అవును.
ఈ అబ్బాయి ఒకవేళ నిజంగా మంచిగా ఉండి ప్రజల బాగోగులు నాకు కావాలి అనుకుంటే, ఎందుకంటే ఇప్పుడు ఆస్తులు కొత్తగా సంపాదించుకోవాల్సిన పని లేదు, సంపాదించేసుకోవాల్సిందంతా సంపాదించుకున్నారు, వీళ్ళకి ఇవ్వాల్సింది రాజశేఖర రెడ్డి ఇచ్చారు, ఇంకా మేనమావ దగ్గర నుంచి రావాల్సింది ఉంది.
అవును.
కాబట్టి ఇప్పుడు నాకు డబ్బు ముఖ్యం కాదు, ఇప్పుడు నాకు దోచుకోవడం ముఖ్యం కాదు, అవినీతి ముఖ్యం కాదు, నా కడప ప్రజలే శ్రేయస్సు కోసమే నేను పనిచేస్తాను, అంటే కడపే నాకు ముఖ్యం అనుకుంటే కనుకైతే పులివెందుల్లో ఖచ్చితంగా రాజారెడ్డి విజయకేతనం ఎగరేస్తారు.